Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో డ్రెస్ చెప్తానండి. అసలు డ్రెస్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అంటే బ్లౌజ్ నుంచే, నేను ఓన్లీ బ్లౌజ్ నుంచే చెప్తాను, ఓకేనా? బ్లౌజ్ సైజ్ వచ్చేసరికి ఎంత, దాన్ని బట్టి ఎంత తీసుకోవాలి, అసలు ఎలా తీసుకోవాలి అనేది చెప్తాను, ఓకే? చూడు, లెంత్ ఒకటి తెలిస్తే బ్లౌజ్ మెజర్మెంట్స్ మన దగ్గర ఉంటే డ్రెస్ తీసుకోవచ్చు, ఓకేనా? ఎలాగనే చెప్తా. లెంత్ ఎంత? నలభై ఒకటి. లెంత్ వచ్చేసరికి నలభై ఒకటి నలభై ఒకటి లెంత్ తెలుసు. ఈ అమ్మాయి చెస్ట్ వచ్చేసరికి థర్టీ సిక్స్ అనమాట. థర్టీ సిక్స్ అంటే చూడు, కొంచెం జాగ్రత్తగా చూడాలి, ఈజీగా చెప్తాను. థర్టీ సిక్స్ చెస్ట్, థర్టీ సిక్స్కి నాలుగు ఇంచు చెస్ట్. థర్టీ సిక్స్ అంటే నాలుగు ఇంచులు కలిపితే చూడు, చెస్ట్ థర్టీ సిక్స్ నాలుగు ఇంచులు కలిపితే లూజు కలిపితే ఫార్టీ. అంటే డ్రెస్ వచ్చేసరికి లూజ్గా వేసుకుంటాం కదా, ఫార్టీ చెస్ట్, ఓకేనా? నాలుగు ఇంచులు కలపాలి చెస్ట్.
మనం ఒకసారి ఎవరికైనా లూజ్ డ్రెస్ వచ్చేసరికి బ్లౌజ్ లాగా కాకుండా డ్రెస్ అయితే ఒక రెండు ఇంచులైనా మూడు ఇంచులైనా కలపాలి.
నాలుగు ఇంచులైనా కలపాలి, ఎందుకంటే బ్లౌజ్ వేరు.
నాలుగు.
ఎందుకు డాట్స్ వేసుకున్నప్పుడు బ్లౌజ్ కప్ సైజ్ అనేది కరెక్ట్గా వచ్చి అక్కడికి వచ్చింది. డ్రెస్లో అలా ఉండదు, లూజ్గా లేకపోతే అలికేసినట్టు ఉంటుంది, అందంగా ఉండదు.
అవును మేడం.
అందుకే ఏం చేయాలంటే నాలుగు ఇంచులు కలిపితే సరిపోతుంది.
మనం ఎప్పుడు బ్లౌజ్ మీద నాలుగు ఇంచులు కలపాలి.
ఒకవేళ వద్దా అంటే మూడు ఇంచులు కూడా కలుపుకోవచ్చు. అసలు చెస్ట్కి మూడు ఇంచులు.
ఉమ్.
ఇప్పుడు థర్టీ సిక్స్ చెస్ట్ అంటే థర్టీ నైన్ మీద కుట్టొచ్చు. నేనేం చేస్తున్నానంటే ఫార్టీ మీద స్టిచ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఎవరికైనా కలపాలి మేడం డ్రెస్ వచ్చేసరికి.
కలపాలి, బ్లౌజ్ ఉంది మెజర్మెంట్ అంటే డ్రెస్కి కలపాల్సిందే, ఓకేనా?
ఓకే మేడం.
ఒకవేళ డ్రెస్ ఇచ్చారనుకో, డ్రెస్ కలప అవసరం లేదు. ఇంకా వాళ్ళు డ్రెస్ మెజర్మెంటే మనకి ఇచ్చారంటే కలప అవసరం లేదు, ఇంకా దానికి ఏమి యాస్టీజ్కి ఎలా ఉందో అలా చేసేయడమే, కలపాలి, ఓకేనా?
అదే తీసుకోవచ్చు, కానీ బ్లౌజ్కి మాత్రం తీయాలి.
చెస్ట్ వచ్చేసరికి థర్టీ సిక్స్ అంటే ప్లస్ ఫోర్ అంటే ఫార్టీ, ఓకేనా?
ఉమ్.
అసలు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనేది చెప్తున్నాను, ఓకేనా? ఇప్పుడు మనకి ఏంటంటే చెస్ట్ చెస్ట్ ఫార్టీ అంటే వేస్ట్ వచ్చేసరికి చూడు, వేస్ట్ వచ్చేసరికి ఒక లాజిక్ ఉంది ఇక్కడ.
ఇప్పుడు అమ్మాయిలేనైతే
అసలు చెస్ట్ ఎంత అనేది పెడితే సరిపోద్ది, లేదా చెస్ట్ మైనస్ ఫోర్ వేస్తే సరిపోద్ది. అంటే చెస్ట్ ఫార్టీ మైనస్ ఫోర్ అంటే ఎంత? థర్టీ సిక్స్ వచ్చిందా? అసలు చెస్ట్ థర్టీ సిక్స్ అయినా.
ఓకే.
ఇప్పుడు హిప్ ఎంత చూడు ఈజీగా, హిప్ ఎంత? హిప్ వచ్చేసరికి చెస్ట్ ప్లస్ ఫోర్, వేస్ట్ వచ్చేసరికి చెస్ట్ మైనస్ ఫోర్, హిప్ వచ్చేసరికి చెస్ట్ ప్లస్ ఫోర్ అంటే forty four four.
ఇప్పుడు madam forty plus four forty four madam.
Gear వచ్చేసరికి హిప్ ప్లస్ ఫోర్, గేర్ వచ్చేసరికి హిప్ ప్లస్ ఫోర్ forty eight, ఓకేనా?
అంటే forty six forty eight.
అర్థమైందా? ఇదనమాట మెజర్మెంట్స్.
ఒకసారి మేడం నేను ఒకసారి నేను చెప్తాను మేడం.
అసలు
ఇప్పుడు చెస్ట్ థర్టీ సిక్స్ మన అమ్మాయి బ్లౌజ్ మనం నాలుగు ఇంచులు కలపాలి, ఓకేనా? ఇప్పుడు వేస్ట్ వచ్చేసరికి ఇక్కడ వస్తుంది కదా, ఇది కదా మేడం వేస్ట్, దీన్ని నాలుగు ఇంచులు తీయాలి. ఇప్పుడేమో ఇది హిప్ కదా మేడం, చెస్ట్కి నాలుగు ఇంచులు కలపాలి.
ఈ చెస్ట్కి, ఈ లూజ్ చెస్ట్కి మళ్ళీ నాలుగు కలపాలి, ఈ చెస్ట్ మర్చిపోవాలి
ఈ లూజ్ చెస్ట్కి నాలుగు ఇంచులు కలపాలి. దీనికి నాలుగు ఇంచులు మళ్ళీ కలపాలి.
అంతే. ఇప్పుడు షోల్డర్ వచ్చే షోల్డర్ వచ్చేసరికి ఒకటి, ఇక్కడ షోల్డర్ వచ్చేసరికి చెస్ట్ డివైడెడ్ బై సిక్స్ వేస్తే షోల్డర్ పెట్టాలి.
ఎవరికైనా అంతే కదా మేడం.
అసలు చెస్ట్ డివైడెడ్ బై సిక్స్ వేయాలి.
చెస్ట్
చెస్ట్ డివైడెడ్ బై సిక్స్ వేస్తే షోల్డర్ వస్తుంది, అంటే అసలు చెస్ట్ అంటే ఆరు వస్తుంది.
అసలు చెస్ట్
కానీ నేనేం చేశానంటే ఈ అమ్మాయికి కొంచెం షోల్డర్ పట్టి ఎక్కువ కావాలి, అందుకు నేనేం చేశానంటే చూడు కొంచెం జాగ్రత్తగా చూడు, ఆరున్నర పెట్టాను. ఓకేనా? ఉన్న ఎక్కువ కావాలి అందని చెప్పి ఆరున్నర పెట్టాను. ఇది ఆరున్నర అంటే షోల్డర్ ఇక్కడ ఆరున్నర, నెక్క తీసేసాను కదా, షోల్డర్ అనేది ఆరున్నర పెట్టాను. ఓకేనా? అర్థమవుతుందా? చెస్ట్ ఫార్టీ అంటున్నాం కాబట్టి పది, వన్ పార్ట్ రెండు ఇంచులు ఖర్చు
మేడం ఇక్కడ షోల్డర్ ఎంత లైన్ పెడితే అక్కడే ఆమ్ డౌన్ అంతే పెట్టాలి కదా మేడం.
అంతే, హాఫ్ ఇంచ్ కలిపి పెట్టాలి. ఓకేనా? ఇక్కడికి వచ్చేసరికి ఆరున్నర ఆమ్ హోల్ చూడు, ఆమ్ డౌన్ వచ్చేసరికి ఆరున్నర, shoulder chest divided by six వేస్తే వచ్చేది షోల్డర్ ఆరు, అసలు చెస్ట్.
ఒకసారి నాకు షోల్డర్ చెప్పరా madam? అసలు చెస్ట్ కదా మేడం.
అయితే నేనేం చేశాను, అమ్మాయికి షోల్డర్ పట్టి ఎక్కువ కావాలని ఆరున్నర పెట్టాను.
అవును, ఒక హాఫ్ ఇంచ్.
చూడు అదే ఆరున్నర డౌన్ చేశాను. ఓకేనా? ఆమ్ డౌన్ వచ్చేసరికి చెస్ట్ ఫార్టీ కాబట్టి పది, వన్ పార్ట్
ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టారో ఆమ్ డౌన్ అంతే పెట్టారు ఇప్పుడు.
అంతే పెట్టాను. అంటే నాకు చంక రౌండ్ అనేది తొమ్మిది వద్దు, ఎనిమిదిన్నరే కావాలి, అందుకు పెట్టాను. అది ఎలాగో చెప్తాను. ఓకేనా? ఇప్పుడు చెస్ట్ ఎంత, పది, వన్ పార్ట్ వన్, రెండు ఇంచులు ఖర్చు.
పది నలభై కదా, రెండు ఇంచులు ఖర్చు మేడం.
ఓకేనా? రెండు ఇంచులు ఖర్చు. వే ఇది చూడు ఒకసారి చూడు ఒకసారి చూడు, షోల్డర్ సిక్స్ అండ్ హాఫ్ పెట్టాం కదా, arm down six and half.
ఖర్చులు ఒకసారి.
అక్కడి నుంచి సెవెన్ పెడితే ఇది వేస్ట్ లైన్, ఇది చెస్ట్ లైన్, ఇది వేస్ట్ లైన్. ఇక్కడ నుంచి ఏడు ఇంచులు డౌన్ చేస్తే ఇది హిప్ లైన్, ఆ మిగతాది గేరు, ఎంత పొడవు ఉందో అంత పొడవు గేరు.
అవును మేడం, సరే నేను రాసుకుంటున్నాను.
ఓకేనా? ఇప్పుడు హిప్ ఉండు, ఇప్పుడు థర్టీ సిక్స్ వేస్ట్ వచ్చేసరికి thirty six, one and half ఖర్చు. ఓకేనా? హిప్ వచ్చేసరికి ఫార్టీ ఫోర్ అంటే eleven, one and one inch dots, one inch ఖర్చు.
ఓకే మేడం,
ఓకేనా? గేర్ వచ్చేసరికి twelve, forty eight, one inch extra split వేయడానికి.
one inch. Okay madam.
ఓకేనా?
అయితే మేడం
అర్థమైందా? ఇప్పుడు లెంత్ వచ్చేసరికి ఏమని చెప్పాను నీకు, ఫార్టీ వన్ అన్నాను. ఫార్టీ వన్ అంటే ఫార్టీ సరిపోతుంది. ఎందుకు? రెండు ఇంచులు తగ్గించాలి. ఫార్టీ వన్కి రెండు ఇంచులు లైనింగ్ తగ్గించాలి, రెండు ఇంచులు తగ్గించాలి, ఒక ఇంచు కలపాలి.
అవును మేడం, ఫార్టీ వన్ కదా.
ఎందుకు? కింద ఫోల్డ్ చేసి కుట్టాలి, షోల్డర్ జాయింట్ చేసి కుట్టాలి. అందుకే ఏం చేశానంటే గుడ్డిగా వన్ ఇంచే తగ్గించాను. ఓకేనా?
అవును మేడం,
ఫార్టీ వన్కి వన్ ఇంచ్, ఒకటి రెండు తీయాలి, ఒకటి కలపాలి అంటున్నాం కదా, అలాంటప్పుడు ఎందుకు ఒకటి తగ్గిస్తే సరిపోద్ది కదా, అందుకు నలభై అనమాట. లెంత్ అనేది నలభై. ఓకేనా? అర్థమైందా? ఇప్పుడు ఆమ్ హోల్ వచ్చేసరికి ఎంత రావాలి మనకి, ఎనిమిదిన్నర రావాలని చెప్పాను.
అవును మేడం,
అయితే చూడు చిన్నది ఎనిమిదిన్నర వచ్చిందా లేదో చూపిస్తాను. ఓకే చూడు, ఎనిమిదిన్నర తొమ్మిది వచ్చింది. ఎందుకు తొమ్మిది వచ్చింది రావాలి? ఇది ఫ్రంట్ పార్ట్, ఇదిగో నేను ఎఫ్ అని పెట్టాను. ఫ్రంట్ పార్ట్లో లోతు కూడా తీసేసాను, అందుకు ఎనిమిది వచ్చింది.
అందుకు
ఎనిమిది సారీ తొమ్మిది వచ్చింది, అందుకు తొమ్మిది వచ్చింది. యాక్చువల్గా ఎనిమిదిన్నర. అయితే ఎనిమిదిన్నరే అని చెప్పడానికి ఎలా చెప్తానంటే, నా దగ్గర బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్లో చూపిస్తాను.
బ్యాక్ పార్ట్
ఓకేనా? తీసేసాను. ఓకే ఇదిగో, ఓకేనా? ఇదిగో ఎనిమిదిన్నర వచ్చింది. ఓకే, వెరీ గుడ్, వచ్చిందా? అదనమాట. అక్కడ తొమ్మిది ఎందుకు వచ్చింది, ఇక్కడ ఎనిమిదిన్నరకి ఎందుకు వచ్చింది అంటే ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం వల్ల వచ్చింది. ఓకే, అర్థమైందా?
మేడం ఒక్కసారి చిన్న ఒక డౌట్, ఖర్చు మాత్రం చెస్ట్ దగ్గర మాత్రం ఒకటిన్నర రెండు ఇంచులు పెట్టాలి మనం ఎవరికైనా.
అసలు చెస్ట్ అడుగు,
వేస్ట్ దగ్గర మాత్రం ఒకటిన్నర, ఇక్కడికి వస్తే మొత్తం ఒకటి ఇప్పు గేరు ఒకటి ఒకటి కదా
ఇంచున్నర పెట్టాలి, ఇక్కడ ఒకటి, అంతే అంతే. అయితే ఇప్పుడు హ్యాండ్స్ చెప్తాను. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసరికి చూడు, హ్యాండ్ వచ్చేసరికి
మేడం. ఒక్కసారి
హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఎంత ఉంది, ఎంత కావాలి మనకనేది.
తర్వాత రాసుకుంటాను మేడం.
హ్యాండ్ లెంత్ వచ్చేసరికి టెన్, దానికి వన్ ఇంచ్ కలిపాను లెవెన్. ఆమ్ డౌన్ వచ్చేసరికి మూడున్నర, జస్ట్ థర్టీ సిక్స్ కదా, ఆమ్ డౌన్ మూడున్నరైనా పదో భాగం, అందుకు మూడున్నర.
అవును మేడం.
ఆమ్ హోల్ వచ్చేసరికి ఎనిమిదిన్నర, ఇది ఎనిమిదిన్నర. ఓకేనా? ఆమ్ హోల్ ఎనిమిదిన్నర. మనం చెస్ట్కి వచ్చేసరికి ఖర్చు రెండించులు పెట్టాం కాబట్టి ఇది చెస్ట్కే కదా యాడ్ అయ్యేది అక్కడ హ్యాండ్, అందుకు రెండించులు ఖర్చు.
అవును మేడం, రెండించులు పెట్టారా?
హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఐదున్నర, రెండించులు ఖర్చు
అందుకే నాకు ఒకసారి అలాగ వచ్చింది మేడం. నేను ఒకటిన్నర ఖర్చు పెట్టాను, ఇక్కడ రెండించులు పెట్టడా తక్కువ ఎక్కువ అయిపోయింది.
తక్కువ వచ్చింది, అందుకే అది ఇది వెళ్ళి ఎక్కడ యాడ్ అవుతుంది, అసలు ఎంత ఖర్చు పెట్టాలి మనకు తెలియాలి. ఓకే, అర్థమైందా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే నాకు
Thank you for watching.
అయిపోయింది కదా.